నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. గత కొంతకాలంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచు కుటుంబంలో జరుగుతున్నటువంటి వివాదాలు పూర్తి స్థాయిలో రోడ్డుకెక్కుతున్నాయి. మరోవైపు ప్రతినిత్యం అన్నదమ్ముల మధ్య, మరోవైపు తండ్రి కొడుకుల మధ్య ఒక వార్ కొంత రోడ్డు మీదకి వచ్చి మరీ కొట్టుకుంటున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో తాజాగా మంచు ఫ్యామిలీ ఎపిసోడ్లో కొత్త ట్విస్ట్గా చెప్పుకోవాలి. ఇప్పటికే ఆస్తి వివాదంగా పెద్ద ఎత్తున గత కొంతకాలంగా వివాదాల్లో ఉన్నటువంటి వ్యవహారంలో ఇప్పుడు తాజాగా మోహన్ బాబు తన ఆస్తిని మొత్తాన్ని విష్ణుకు రాసివ్వటం, మరోవైపు మనోజ్ వర్సెస్ విష్ణు కొంత ఇప్పటికే తారాస్థాయిలో కొంత వివాదం ఉన్నటువంటి నేపథ్యంలో ఇది మరింత ముదిరే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకవేళ ఆస్తి మొత్తం విష్ణుకే రాసిన తర్వాత పరిణామాలు ఎట్లా దారితీస్తాయి మాట్లాడదాం. సో ఇదే అంశాల గురించి మనం చర్చిద్దాం. మనతో పాటు ప్రముఖ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే రవీంద్రబాబు గారు.
నమస్తే రాజేష్.
సార్, ఇప్పుడు మనం గత కొంతకాలంగా మంచు కుటుంబంలో వివాదాలు అనేకం చూస్తూ ఉన్నాం. కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, ఒకరికొకరు తాగుబోతని ముద్రేసుకున్నారు, కంప్లైంట్లు ఇచ్చుకున్నారు, కమిషనరేట్కి వెళ్ళారు, మరోవైపు బాడీ గార్డ్స్ హ్యాండ్ ఓవర్ చేశారు, గన్స్ హ్యాండ్ ఓవర్ చేశారు. ఇప్పుడు తాజాగా ఇది ఖచ్చితంగా ఆస్తి వివాదం కాదు అని కవర్ చేసుకున్నప్పటికీ ఇవాళ ఆస్తి వివాదం స్పష్టమైపోయింది. ఆయన మంచు మోహన్ బాబు ఇప్పుడు తన ఆస్తిని మొత్తాన్ని విష్ణుకు రాసి ఇవ్వటాన్ని ఎట్లా చూడాలి? మంచు మనోజ్కి న్యాయం ఎలా జరగాలి?
ఈ సబ్జెక్ట్లో నిష్పక్షపాతంగా మనం విశ్లేషణ చేసుకుంటే ఏ విధంగా అనిపిస్తుందంటే, మంచు వారింట్లో ఆగని మంటలు రోజు రోజుకి ఆ మంటలు పెరుగుతూ ఉన్నాయి. కానీ గడిచిన కొన్ని రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం, డైలీ ఒక ఎపిసోడ్ వస్తూ ఉంది. వీటన్నిటికీ అసలు రూట్ కాజ్ ఎక్కడుంది, మూలం ఎక్కడుందని మనం ఒక్కసారి విశ్లేషణ చేసుకుంటే ఇదంతా కూడా సబ్జెక్ట్ లింక్ టు ఆస్తే. ఆస్తి వల్ల వచ్చిన విభేదాలు తప్ప వేరే రకంగా మనకు అనిపించట్లా. యాడింగ్ టు that కొన్ని కుటుంబ విషయాలు కూడా ఉన్నాయి. సో ఈ ఎపిసోడ్ మనం ఒకసారి ఇగ్నైట్ అయింది ఎక్కడైనా చూసినట్టయితే, మంచు మోహన్ బాబు స్వతహాగా కష్టపడి పైకి వచ్చి ఇప్పుడు ఈరోజు ఆయనకున్న ఆస్తులన్నీ కూడా మోహన్ బాబు స్వార్జితమైన ఆస్తులు, నంబర్ 1. ఆయన హెరిడిటరీగా వారసత్వంగా వచ్చిన ఆస్తులు అయితే కాదు. నంబర్ 2, ఆయన ఆస్తులన్నింటిలో గల్లా పెద్ద అసెట్గా చెప్పబడి వాళ్ళు చెప్పబడుతున్న ఆస్తి తిరుపతి దగ్గర ఉన్న మోహన్ బాబు యూనివర్సిటీ.
అవును.
అందులో మోహన్ బాబు యూనివర్సిటీలో మనోజ్ని కొద్దిగా డిటాచ్ చేసి విష్ణుని దగ్గరకు తీసుకొని విష్ణుకు తెలిసిన ఒక వ్యక్తికి CEO బాధ్యతలు ఇచ్చి ఆ ఇన్స్టిట్యూషన్ మొత్తం వీళ్ళు నడిపిస్తున్న నేపథ్యంలో మనోజు మనస్తాపానికి గురైన సందర్భం అక్కడ ఇగ్నైట్ అయింది ఇష్యూ. సో ఈయన చాలా సందర్భాల్లో ఆ ఇన్స్టిట్యూషన్లో అవకతవకలు జరుగుతున్నాయి అని చెప్పి బాధితుల పక్షాన్ని నిలబడి సొంత ఇంట్లో కుటుంబాన్ని, తండ్రిని, విష్ణుని ఎండగట్టడం జరిగింది. అక్కడి నుంచి ప్రారంభమైన ఇష్యూ యాడింగ్ టు that ఏమైందంటే, అదేదో సామెత చెప్పి పెట్రోల్ పోసినట్టుగా మనోజ్ వివాహం సందర్భంలో మోహన్ బాబు యాక్సెప్ట్ చేయాల ఇనీషియల్గా. అది love marriage, inter caste marriage, రకరకాల రీజన్స్ అయినప్పటికీ నేపథ్యం మంచి ఆస్తిపరుల కుటుంబం నుంచి వచ్చింది మౌనిక, మనోజ్ వాళ్ళ భార్య. సో ఆ కుటుంబం పెళ్ళి యాక్సెప్ట్ చేయకపోవడం, ఇంకొకటి యాడింగ్ టు this fire అయింది అది. ఈ విధంగా చూసుకున్నప్పుడు sequence of series of incidents మనం ఒకసారి గమనించినట్టయితే ఆస్తిపాస్తుల దగ్గర మొదలైన తగాదా ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి చాలా దూరం జరిగిపోయారు. డైలీ తగ్గుతాయి అనుకున్న సమస్య డైలీ పెరుగుతూ ఉంది. సంక్రాంతి పండగ రోజు రీసెంట్గా వచ్చింది. ఈ రోజు లేటెస్ట్, ఈ రోజు జరిగిన సంఘటన ఏంటంటే ఈ విషయాలన్నిటికి కూడా తీవ్రమైన మనస్తాపానికి గురై, ఆవేదనకు గురై, ఆందోళనలో మోహన్ బాబు ఆయన ఆస్తి అంతా కూడా స్వార్జితం కాబట్టి విష్ణుకే రాస్తాను, మనోజ్కి ఆస్తి ఇవ్వనని చెప్పి ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది. దాని ప్రకారంగా మనోజ్కి నోటీసులు కూడా పంపించారు. ఆయన ఎక్కడైతే ఫామ్ హౌస్లో, గెస్ట్ హౌస్లో ఉంటున్నారో ఆ ఫామ్ హౌస్ కూడా ఖాళీ చేసి ఆస్తులన్నీ కూడా మోహన్ బాబు హ్యాండ్ ఓవర్ చేయండి, విష్ణుకి రాశాడు అని చెప్పి చెప్పడం జరిగింది.
హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి
సో ఇక్కడ మీరు అన్నట్టు లాసు లాభం అనే ప్రస్తావన మనం ఇక్కడ తీసుకొచ్చే అవకాశం లేదు. ఎందుకంటే మోహన్ బాబు స్వార్జితమైన ఆస్తి, అది ఆయనకి ఇష్టమైన వాళ్ళకి రాసుకునే అవకాశం ఉంది కొడుకుల్లో. మనోజ్కి అన్యాయం జరిగిందా, విష్ణుకి లాభం జరిగిందా అనే విషయాలను పక్కన పెడితే కుటుంబ నేపథ్యంలో జరిగిన ఘర్షణలు, రకరకాలుగా కుటుంబం చిన్నాభిన్నమైన సందర్భం. మోహన్ బాబు మనం ఒకసారి పరిశీలించినట్టయితే డిసిప్లిన్కి మారుపేరుగా కుటుంబాన్ని పెంచి పోషించిన సందర్భం. ఆ విధంగా వచ్చిన సందర్భంలో ఆయనకున్న ఒక డ్రాబ్యాక్ కూడా మనం పరిశీలించినట్టయితే మోహన్ బాబు అహంకారాన్ని, కోపం ఎక్కువ వస్తుందని, ఉన్న పలానా ఏదో ఒకటి సడన్గా మాట్లాడతాడని, నోటి దురసని రకరకాల కామెంట్స్ మనం చూసాం. అది సెట్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు. దురదృష్టమో అదృష్టమో తెలియదు కానీ అదే మోహన్ బాబు లక్షణాలు కొడుకులు ఇద్దరికీ వచ్చినాయి. ఈ రకమైన కోపం ఎక్కువ ఉండటం, షార్ట్ టెంపరు, అహంకారం ఉండటం, దానివల్ల ముగ్గురు మధ్య విభేదాలు తీవ్ర స్థాయికి రీచ్ అయినాయి. దానికి కొంతమంది వాడికి సపోర్ట్ చేయటం, కొంతమంది ఈయనకి సపోర్ట్ చేయటం, కేసులు పెట్టుకున్న దాకా వెళ్ళటం. ఫైనల్గా కంక్లూజన్ ఏ స్టేజ్కి వచ్చిందంటే మోహన్ బాబు ఆ బాధతోటి, ఆందోళనతోటో, ఫ్రస్ట్రేషన్ తోటి ఆస్తి మొత్తం విష్ణుకు రాసే సందర్భం ఈరోజు జరిగింది. సో మనోజ్ని ఖాళీ చేసి వెళ్ళమన్నారు. ఇప్పుడు నెక్స్ట్ జరగబోయేది ఏంటంటే మనోజ్ కూడా ఆస్తి నాకు రావాల్సిందే అని లీగల్గా క్లెయిమ్ చేయడానికి వీలు లేదు ఇక్కడ, ఎందుకంటే ఆస్తి మోహన్ బాబుకు సంబంధించింది. రెండో అంశం ఏంటంటే మనోజ్ కూడా ఈ వాళ్ళ భార్య ద్వారా సంక్రమించిన ఆస్తి చాలా పెద్ద ఆస్తి ఉంది కాబట్టి దానివల్ల ఆల్రెడీ అతను బిజినెస్లో ఉన్నాడు కాబట్టి ఆయన సర్వైవల్కి ప్రాబ్లం ఏముండదు, లేకపోతే ముందుకు వెళ్ళటానికి ప్రాబ్లం ఏముండదు. కాకపోతే ఈ అంశాలన్నీ వాళ్ళ కుటుంబ పరువు ప్రతిష్టలు వాళ్ళంతట వాళ్లే తవ్వేసుకొని రోడ్డు మీద పడేసిన పరిస్థితి అయితే స్పష్టంగా ప్రతి ఒక్కరూ విమర్శలకి కుటుంబం మొత్తం వాళ్ళ ఛాన్స్ వాళ్ళంతట వాళ్ళు ఇచ్చుకొని ఈరోజు బజార్ను పడేసుకొని పరువును కూడా వాళ్ళంతట వాళ్ళు కుటుంబ పేరు ప్రఖ్యాతులను కూడా స్పాయిల్ చేసుకున్నారు.
ఛాన్స్ ఇచ్చినట్టుగా అవుతుంది.
పేరు ఇంత సంవత్సరాల నుంచి సంపాదించుకున్న ఆస్తితో పాటు పేరు ప్రఖ్యాతులు మొత్తం కూడా మంట కలిపే విధంగా
ఇప్పుడు భవిష్యత్తులో మోహన్ బాబు యూనివర్సిటీలో చదివించాలంటే కూడా పిల్లల్ని కూడా ఒకసారి ఆలోచన.
దీని ఇంపాక్ట్ వాళ్ళ కుటుంబం మీద పడుతుంది, పరువు ప్రతిష్టల మీద పడుతుంది, బిజినెస్ల మీద పడుతుంది, అన్నిటి మీద పడుతుంది. ఎందుకంటే వాళ్ళు నడుపుతుంది మహా అద్భుతమైన ఇన్స్టిట్యూషన్స్. వీటన్నిటి మీద బిజినెస్ పరంగా అన్ని రకాల ఇంపాక్ట్ పడుతున్నప్పటికీ కొన్ని కఠినమైన నిర్ణయాలు మోహన్ బాబు ఈరోజు తీసుకున్న సందర్భం మనం చూసాం. సో ఇప్పుడు మనం మోహన్ బాబుని తప్ప లేకపోతే మనోజ్ తప్ప విష్ణు తప్ప అనే విశ్లేషణ కంటే కూడా కుటుంబ నేపథ్యంలో జరిగిన సంఘర్షణ వల్ల ఈ విధమైన పరిస్థితికి దారి తీసింది మనం చూస్తూ ఉన్నాం. సో మనోజ్ కూడా చేయటానికి లీగల్గా ఏం లేదు కాబట్టి సో నెక్స్ట్ వాళ్ళు
కానీ లీగల్గా కాదు సార్, ఇప్పుడు జనరల్గా తండ్రి ఆస్తిలో కొడుకుకి వాటా ఉంటుంది, కూతురుకు కూడా ఇవ్వాలని సుప్రీంకోర్టు కూడా గతంలో అనేక సందర్భాల్లో చెప్పింది. కానీ ఇవాళ స్వార్జితం నేను ఇవ్వను అంటే అది కుదురుతుందా?
ఇక్కడ ఏమంటే హెరిడేటరీగా వచ్చిన సంక్రమించిన ఆస్తి అయితే మీరు చెప్పింది కరెక్ట్, కానీ స్వార్జితంగా సంపాదించుకున్న ఆస్తి ఈయన ఇష్టం ఉన్న వాళ్ళకి రాసుకోవచ్చు, ఇవ్వచ్చు. కాబట్టి ఆ లాజిక్ తోటే, ఆ రీజన్ తోటే, ఆ లీగల్గా వీళ్ళు ఈ డెసిషన్ తీసుకున్నారు. దీనప్పటికీ ఇప్పటికి కూడా ఒక ఛాన్స్ నేనేం ఆశిస్తున్నా అంటే వాళ్ళ కుటుంబ పెద్దల మధ్య చర్చించుకొని కూర్చొని కుటుంబ సభ్యులు మాట్లాడుకొని దీనికి మళ్ళీ పరిష్కార దిశగా వాళ్ళు చేసుకుంటే కుటుంబం ఏదో విధంగా ఆస్తులు డివైడ్ చేసుకొని మనుషులు డివైడ్ అయిపోయి ఎవరు బతుకు వాళ్ళు బడిగితే మళ్ళీ వాళ్ళు నార్మల్ పేరు ప్రఖ్యాతులు మళ్ళీ ఘటించడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల అందరికీ వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ నష్టం జరిగే అంశమే ఇది.
కానీ దీనివల్ల యూనివర్సిటీ పేరు మసకబారే అవకాశం లేదంటారు ఈ వ్యవహారం అంతా మీద?
యూనివర్సిటీ పేరు ఖచ్చితంగా మసకబారుతుంది. ఆల్రెడీ యూనివర్సిటీ పేరు మీద మనోజ్ చాలా సందర్భాల్లో బాధితుల తరపున నిలబడి పోరాటాలు చేసిన సందర్భం ఉంది. యూనివర్సిటీలో అవకతవకలు జరుగుతున్నాయి అన్న లేవనెత్తిన విషయం ఉంది. యూనివర్సిటీలో ఫండ్స్ గోల్మాల్ అయినాయి అన్న సందర్భం ఉంది మనోజ్. ఇన్ని అంశాలు రైజ్ చేసిన తర్వాత ఇన్స్టిట్యూషన్ పరువు చాలా వరకు కొంతవరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు దానికి ఇంకొద్ది ఎక్కువగా మసకబారే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుంది. దీని ఇంపాక్ట్ కుటుంబం ఇంపాక్ట్ బిజినెస్ల మీద ఖచ్చితంగా పడుతుంది. కానీ అనివార్యమైన పరిస్థితుల్లో ఈరోజు మోహన్ బాబు డెసిషన్ తీసుకొని ఉండి ఉండవచ్చు, దానికి వాళ్ళ కుటుంబ సమస్య కాబట్టి.
కానీ ఇప్పుడు మోహన్ బాబు తీసుకున్నటువంటి నిర్ణయం సరైందా కాదా అంటే ఎట్లా చూడాలి?
సరే అయిందా అనే కాదా అనేది ఇప్పుడు legally it is correct, he is correct, Mohan Babu is correct. కానీ ఎమోషనల్గా కుటుంబ పరంగా ఆ కుటుంబ పెద్దలు ఆలోచించి నిర్ణయం తీసుకొని ఇప్పటికైనా పరిష్కారం చేసుకోవడానికి స్కోప్ ఉంది అని నేను అనుకుంటున్నా.
కానీ పెద్ద మనసు చేసుకోవాలి,
యా, తప్పకుండా ఎవరో ఒకరు కొంత తగ్గవలసి వస్తుంది, ఎవరో ఒకరు కొంత మధ్యవర్తిత్వం వహించవలసి ఉంటుంది. అటువంటి పెద్దలు సినీ రంగంలోంచి తీసుకుంటారా, కుటుంబ సభ్యుల మధ్యలోంచి తీసుకుంటారా అనేది వాళ్ళు నిర్ణయం తీసుకొని ఒక సామరస్యపూర్వకమైన వాతావరణంలో కనుక ఈ సమస్యని చర్చలు జరిగి సమస్య శాంతియుతంగా పరిష్కారం చేసుకొని అందరికీ ఈక్వల్గా పంచుకోవడమా, ఎవరికి ఎంత పంచుతారు అనేది ఒకటి.
చర్చలు జరగాలి.
రెండోది, ఈగోకు పోకుండా మనోజ్ కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి దీని మీద కొంత పరిష్కార మార్గం దిశగా ఆలోచన చేసినట్టయితే అందరికీ మంచి.
కానీ ఆ వాతావరణం ఉంటుందా సార్? ఎందుకంటే ఇప్పటిదాకా అనేక సందర్భాల్లో ఘర్షణ వాతావరణం నెలకొంది. ఎందుకంటే పిల్లల్ని పెట్టుకున్నారన్నారు, గేట్ల నుంచి వాదనలు దిగారు, బౌన్సర్లు పెట్టుకున్నారు, తోపులాటలు జరిగింది.
ఎస్, లే హత్యా ప్రయత్నం అన్నారు, హత్యా ప్రయత్నం చేశారంటున్నారు, కేసులు దాకా వెళ్ళి అని అన్ని రకాలు ఎంతవరకు డ్యామేజ్ అవ్వాలో అంతవరకు డ్యామేజ్ అయింది. కానీ ఇప్పటికి కూడా తప్ప అది ఓన్లీ ఆ కుటుంబానికి సంబంధించిన పెద్ద మనుషులు మధ్యవర్తిత్వం వహించటం వల్ల కొంతవరకు ఉపయోగపడుతుంది తప్ప వేరే ఎవరు కూడా ఇందులో ఇన్వాల్వ్ అవడానికి సాధ్యం కాదు.
అంటే ఆ స్కోప్ ఉందా అని కూర్చొని చర్చించి డైరెక్ట్గా పోయి కూర్చొని మాట్లాడితే జరిగేది.
వాళ్ళల్లో వాళ్ళు ఒక రియలైజేషన్ రావాలా, ఈగోస్ పక్కన పెట్టాలా, సమస్య పరిష్కారం ధోరణి ముగ్గురు మధ్య ఉండాలా, అప్పుడు మాత్రమే దీన్ని ఒక సొల్యూషన్ వాళ్ళు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
సో ఇప్పుడు ఓవరాల్ ఎంటైర్ గేమ్లో విష్ణు సేఫ్ గేమ్ ఆడినట్ట లేకుంటే manchu Manoj?
Vishnu డే 1 నుంచి కూడా తండ్రి విష్ణు మధ్యలో రిలేషన్ బంధం గట్టిగా ఉంది. ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల నుంచి అది కంటిన్యూ అవుతుంది. ఈ మధ్యకాలం జరిగిన సంఘటనలో వాళ్ళ కుటుంబంలో పనిచేసే వాళ్ళు కానీ కుటుంబ సభ్యులు కానీ విష్ణుకి మోహన్ బాబుకున్న రిలేషన్ చాలా స్ట్రాంగ్ అని చెప్తా వస్తున్నారు. సంభవ్ కొన్ని కారణాల వల్ల మనోజ్ వాళ్ళ నుంచి కొంత డిటాచ్ అవ్వటం జరిగింది. అది పెరిగి పెద్దదై ఈరోజు ఈ పరిస్థితికి దాపురించింది. దాన్ని సరి చేసుకుంటారు, సరి చేసుకోవాలనేది మనం కోరుకోవాల్సిన అవసరం ఉంది.
Thank you sir. So ఇది ఖచ్చితంగా manchu manoj అట్లాగే మంచు మోహన్ బాబు వ్యవహారంలో ఇక రోజు రోజుకు వివాదం ముదురుతోంది.
Thank you.
ఈ నేపథ్యంలోనే మోహన్ బాబు ఒక కఠినమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. సో భవిష్యత్తులో మనోజ్కి న్యాయం ఎలా జరగాలని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయం కింద కామెంట్స్ లో తెలియజేయండి. For more videos please watch hashtag.